హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Vennela Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇప్పుడు మనం minapa sunnundalu చేస్తున్నాం చూడండి. అదే మనం రాయలసీమలో మనం ఉద్దిపప్పు అంటాం కదా, ఉద్దిపప్పునే మిన మినప్పప్పు అంటారు. అవే మిన పొట్టు మినపప్పులతో సున్నుండలు చాలా హెల్త్కి చాలా మంచిది. ఈ పొట్టు మినపప్పుల్ని ఒక హాఫ్ కిలో తీసుకొని ఇట్లా మందపాటి గిన్నెలో బాగా బ్రౌన్ కలర్ వచ్చే విధంగా వేయించుకోవాలి. తర్వాత బెల్లం కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. సిమ్లో పెట్టి బాగా మంచి స్మెల్ వస్తుంది, స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత వీటిని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని పూర్తి స్మూత్గా కాకుండా కొంచెం ఎయిటీ పర్సెంట్ మెత్తగా చేసుకోవాలి. ఇది మెత్తగా అయిన తర్వాత ఇందులోకి బెల్లము ఒక నాలుగు ఇలాచి కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనము ఒక బేసిన్లో వేసుకొని ఒక పక్క నెయ్యి హీట్ చేసుకోవాలి. నెయ్యి మాత్రం మనకి ఈ లడ్డూలకి నెయ్యి కొంచెం బాగా పడుతుంది, కానీ మనకు హెల్త్కి మాత్రం చాలా మంచిది ఈ లడ్డు. ఇది మన ముందు పెద్దవాళ్ళ అప్పటి నుంచి చేస్తున్న వంటకం. ఇది చేయడం కూడా చాలా ఈజీ. ముందు మనం కష్టమేమో అనుకుంటాము. మనం జల్లెడ బట్టి అవన్నీ పొట్టు అంతా వేరు చేయాల్సిన అవసరం లేదండి. పొట్టు ఉంటేనే మనకు అన్ని విటమిన్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసి కలిపాము. మళ్ళీ చూసి కలుపుకోవాలి. ఇంకా అవసరమైనంత లడ్డు ప్రిపేర్ అయ్యేంత వరకు నెయ్యి వేసుకొని వీటిని రౌండ్గా ఉండలుగా చేసుకోవాలి. పిల్లలకి మనము ఈవినింగ్ స్నాక్స్కి ఇది రోజు ఒకటి ఇచ్చినా చాలు. ముఖ్యంగా టీనేజ్ అమ్మాయిలకి ఇది చాలా హెల్తీ ఫుడ్ అన్నమాట. ఎందుకంటే అమ్మాయిలకు కొంచెం స్ట్రాంగ్గా ఉండాల్సి ఉంటుంది, వాళ్ళు ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఇలాంటి హెల్తీ ఫుడ్ తింటే టీనేజ్లో అమ్మాయిలు హెల్తీగా ఉండగలుగుతారు. ఇంకా మన పెద్దవాళ్ళు చెప్పినట్టు ఫుడ్స్ తింటే మాత్రం ఈ సున్నుండలు, ఇంకా కొన్ని నువ్వులుండలు ఇలాంటివన్నీ ఆరోగ్యానికి చాలా మంచివి. చూడండి, ఇప్పుడు ఇలా నెయ్యితోనే మనం ఇలా ఉండలు కట్టేసుకున్నాము. ఇవి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయినా ఉంటాయండి, ఏం పాడవు, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూడండి, సున్నుండలు రెడీ అయిపోయినాయి. మీరు వైట్ దాంతో షుగర్తో కూడా చేసుకోవచ్చు. Thank you, thanks for watching.